నా పేరు శ్రీకరైన నన్ను అందరూ కూడా శ్రీరాముడు అంటారండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఆ శ్రీరాముడు కూడా ఎవరో చెప్పిన మాటలు విని సీతమ్మను అడవిలో వదిలేశారు మీరు అలాంటి వారు కాదు కదా అని అవని అడుగుతూ ఉంటుంది ఆ మాటకు శ్రీకర్ అయిపోతాడు ఏంటండి ఆలోచిస్తున్నారు మీరు అలాంటి వాళ్ళు కాకపోతే కనుక నేను మంచి నాన్ని ధైర్యంగా చెప్పండి అని అవని చెప్తూ ఉంటుంది సరే కానీ మీ భార్యతో ఫోన్ చేపించమన్నాను చేపించలేదేంటి అని అవని అడుగుతూ ఉంటుంది మార్నింగ్ నా భార్యతో మీకు ఫోన్ ండి మీరు ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటారు మీ ఫోన్ని నేను చేతిలో పట్టుకుని కూర్చోవాల ఏంటి మీకు రకరకాల ఫోన్లు వస్తూ ఉంటాయి నేను పనిలో ఉంటాను స్విచ్ ఆఫ్ చేసేసాను అని అవని చెప్తూ ఉంటుంది సరే కానీ ఇప్పుడు మీ భార్యతో మాట్లాడించండి అని అవని అడగటంతో ఇప్పుడు కుదరదండి అని శ్రీకర్ అంటాడు బాబోయ్ మీ భార్య మీతో ఎలా ఏగుతుందండి అని అవని అడుగుతూ ఉంటుంది నా పర్సనల్స్ మీకు అనవసరం అండి అని శ్రీకర్ అంటాడు మరి మీ భార్యతో ఫోన్ చేయించలేదు కదా అని అవని అంటూ ఉంటే కుదరదండి అని శ్రీకర్ అంటాడు అయితే మీకు ఇంకొక ఆఫర్ ఇస్తాను మీ అమ్మ నాన్నలతో ఫోన్ చేపించి మీ భార్య గురించి చెప్పించండి అని అవని అడుగుతూ ఉంటే అది అసలకే కుదరదండి అని శ్రీకర్ అంటాడు అయితే మీ గురించి క్లారిటీ వచ్చే వరకు మీ ఫోన్ ఇవ్వటం కుదరదు అని అవని చెప్తూ ఉంటుంది బాయ్ గుడ్ నైట్ అండి అని అవనే ఫోన్ కట్ చేస్తుంది హలో అప్పులమ్మ గారు మీరు ఎక్కడ దొరికారండి బాబు అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఏదో ఒక రోజు నాకు దొరుకుతారు కదా అప్పుడు మీ సంగతి చెప్తాను ఈ టైంలో అవన్నీ ఉండుంటే గనుక బాగుండేది తన తెలివితేటలతో ఈ అమ్మాయి ఎవరో కనిపెట్టేది అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు అవని కూడా బావా నీతో కొన్ని రోజులు ఇలానే ఆడుకుంటాను మరి ఇద్దరి మధ్య గిల్లిగజ్జాలు మిస్ అయి చాలా రోజులయ్యాయి కదా అని ఆమెని కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు సౌర్య ఒంటరిగా కూర్చుని కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది స్కూల్లో పండి గెలవటాన్ని అక్షయ్తో చాలం చేయటాన్ని అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అప్పుడే నిహారిక సౌర్యను చూసి ఇదేంటి ఇంత కోపంగా ఉంది చిన్నప్పుడు మా అమ్మ నన్ను చూసి ఎలా భయపడేదో దీన్ని చూసి నేను భయపడాల్సి వస్తుంది అని మనసులో అనుకుని శౌర్య ఆలోచిస్తున్నావు నీకు ఇష్టమైన కర్రీ చేశాను కడుపు నిండా తిని హ్యాపీగా పడుకో అని నిహారిక శౌర్యకు అన్నం కలిపి పెడుతూ ఉంటే శౌర్య నోరు తెరవకుండా అలానే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది ఏమైంది నీకు అని నిహారిక అడుగుతూ ఉంటుంది అప్పుడే పెదరాజు ఎవరు చేస్తున్న కర్మకు వారు అనుభవించక తప్పదు అని పాట పాడుకుంటూ వస్తాడు ఏంటి పెద్దరాజు గారు ఆ పాట అని నిహారిక అడుగుతూ ఉంటుంది ఎందుకో పాడాలనిపించింది నిహారిక అని పెదరాజు అంటాడు ఏయ్ ఎందుకే విసిగిస్తున్నావు తిను అని నిహారిక అంటూ ఉంటుంది నిహారిక సౌర్య దగ్గర నుంచి వేడిగాళ్ళు వస్తున్నాయి అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఏయ్ విసిగిస్తావెందుకే తినవే అని నిహారిక బలవంతంగా సౌర్య నోట్లో అన్నం పెట్టుకుంటే శౌర్య ప్లేట్ని ని విసిరుకొడుతుంది చెప్పాను నిహారిక వేడిగాళ్ళు వస్తున్నాయని అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఇందాక నేను పాడిన పాట ఈ సిచ్యువేషన్కి కరెక్ట్గా సెట్ అయినట్టుంది కదా హరిక అని పెద్దరాజు అంటూ ఉంటే ఏ పెద్దరాజు అని శౌర్య కోపంగా అరుస్తుంది వామో నేను నిన్నైతే ఏమనలేదు తల్లి నువ్వు తిట్ల పొరాను అందుకోకు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఏమైంది తల్లి ఎందుకు కోపంగా ఉన్నావు అని కృష్ణబాబు వచ్చి అడుగుతూ ఉంటాడు స్కూల్లో ఈ ఘట్టం లేని శౌర్యకు అవమానం జరిగింది అక్షయ అనేది ఒకటి స్కూల్కి వచ్చింది అది నాతో ఛాలెంజ్ చేసింది దానిపైన గెలవలేకపోయాను పరుగు పందెంలో ఓడిపోయాను కిట్టు అని శౌర్య కోపంగా చెప్తూ ఉంటుంది ఇక స్కూల్లో జరిగిందంతా కూడా శౌర్య కృష్ణబాబు నిహారిక పెద్దరాజులకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది ఏంటి నిహారిక పెంపకంలో పెరిగిన నువ్వు ఓడిపోవటమా రాడ్డు తేలిన నువ్వు ఓడిపోయావంటే నిజంగానే ఇది ఘోర అవమానం అని పెద్దరాజు అంటూ ఉంటాడు బావా నువ్వు పెట్రోల్ పోయకు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఆ అక్షయ వల్ల నేను వదిలేసి రావాల్సి వచ్చింది అని సౌర్య చెప్తూ ఉంటుంది పౌరుషానికి గడ్డైన నిహారిక పెంపకంలో పెరిగిన నువ్వు వదిలేసి రావటమా ఇది నిజంగానే ఘోర అవమానం అని పెద్దరాజు అంటూ ఉంటే పెద్దరాజు గారు మీరు మాట్లాడకండి మీరు నన్ను అవమానిస్తున్నారు అని నిహారిక అంటుంది సౌర్య నీకు ఒక విషయం చెప్పనా ఇప్పుడు నువ్వు ఎలాగైతే ఆ అమ్మాయి చేతిలో ఓడిపోయావో మీ అమ్మ ఒకప్పుడు ఆమెని చేతిలో ఘోరంగా ఓడిపోయింది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు బావ పిల్లలకు ఆ మాటలైనా చెప్పేది వెళ్ళు అని కృష్ణబాబు అంటూ ఉంటే ఎవరు చేసిన కర్మకు వాళ్ళు అనుభవించక తప్పదు అని పెద్దరాజు పాట పాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సౌర్య తల్లి ఆ పెద్దిరాజు మాటలను నువ్వేం పట్టించుకోకు కోరంత విషయాన్ని కొండంత చేస్తాడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఆ అక్షయను ఏదో ఒకటి చేయాలి కృష్ణ అని సౌర్య చెప్తూ ఉంటుంది స్కూల్లో ఆటలు సహజం తల్లి దాన్ని పట్టుకుని ఇలా కోపం పెంచుకోవడం కరెక్ట్ కాదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఇక శౌర్య కోపంగా కృష్ణబాబు చేతిని గట్టిగా కొరికేస్తుంది వదలవే వదులు అని నిహారిక వదిలిస్తుంది నువ్వు వెళ్ళు ఆ అక్షయ ఈసారి నాకు దొరికినప్పుడు దాని సంగతి చెప్తాలే అని నిహారిక అనటంతో శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఎప్పుడో నువ్వు నిద్రపోతున్నప్పుడు నీ కూతురు నీ పీక కొరికేలా ఉంది అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది ఇక అక్షయ తన ఫ్రెండ్స్తో కలిసి ఇల్లు తిరిగి అమ్మవారి ఉత్సవాల కోసం చందాలు కలెక్ట్ చేస్తూ ఉంటుంది అప్పుడే అవని కూడా అటుగా వెళ్తూ ఉంటుంది అక్షయ అవనిని చూసి మేడం మేడం ఆగండి అని పిలుస్తూ ఉంటుంది ఇక అవని స్కూటీ ఆఫ్ చేస్తుంది ఆ అక్షయ ఎలా ఉన్నావు అని అవని అడుగుతూ ఉంటే మా అమ్మ నన్ను ఎప్పుడు కూడా బాగానే చూసుకుంటుంది మేడం అని అక్షయ చెప్తూ ఉంటుంది అవును దేనికోసము చందాలు కలెక్ట్ చేస్తున్నట్టున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది అమ్మవారి ఉత్సవాల కోసం చందాలు కలెక్ట్ చేస్తున్నాము మీరు కూడా చందా ఇవ్వండి మేడం అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది మీరు అమ్మవారిని నమ్మేవాళ్ళు నేను అమ్మవారిని నమ్మి మోసపోయిందాన్ని రూపాయి కూడా ఇవ్వను అని అవని చెప్తూ ఉంటుంది అవును మీ అమ్మ ఎప్పుడు కూడా గుళ్ళోనే ఉంటుందని చెప్పావు కదా ఒకసారి నేను గుడిలోకి రాను కానీ మీ అమ్మను బయటకు తీసుకురా నాకు పరిచయం చెయ్యి అని అవని చెప్పడంతో సరే మేడం రండి అని అక్షయ్ అంటుంది అవని అక్షయ ఇద్దరు కలిసి గుడి దగ్గరికి వెళ్తారు మా అమ్మ బయటికి రాదు మా అమ్మని చూడటానికి అందరూ లోపలికి వెళ్తారు అని అక్షయ చెప్తూ ఉంటుంది అవును మీ అమ్మ గురించి అడగటం మర్చిపోయాను మీ అమ్మ గుడిలో ఉంటుందంటను అకౌంటెంటా అంటే గుడి మొత్తం మీదేనా అని అవని అడుగుతూ ఉంటుంది గుడి మొత్తం కాదు మేడం లోక మొత్తం మాదే మా అమ్మ పేరు లోకమాత అని అక్షయ చెప్తూ ఉంటే అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది మా అమ్మ దర్శన భాగ్యం దొరకడం ఎంతో అదృష్టం మీరు లోపలికి రానంటున్నారు కాబట్టి ఇక్కడ నుంచే మా అమ్మను చూపిస్తాను అదిగోండి అక్కడ ఎర్ర చీర కట్టుకుని ఉంది ఆవిడే మా అమ్మ అని అక్షయ్య చెప్తూ ఉంటే ఎవరు ఆ రంగు చీరమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది కాదు మేడం ఇలా రండి అని అక్షయ వేరే సైడ్కి తీసుకెళ్ళి అవనితో ఇలా చెప్తూ ఉంటుంది ఆ ఎర్ర రంగు చీర కట్టుకుని సింహం మీద కూర్చుంది తనే మా అమ్మ అని ఆమెకి చెప్తూ ఉంటుంది మా అమ్మ త్రిశూల దారిని లోకాలనిలే లోకమాత అమ్మల కన్నా అమ్మ అని అక్షయ చెప్తూ ఉంటే అవనే షాకింగ్గా చూస్తూ ఉంటుంది తనే మా అమ్మ అని అక్షయ చెప్తూ ఉంటే నేను మీ అమ్మ గురించి అడుగుతుంటే నువ్వు అమ్మవారిని చూపిస్తావు ఏంటి అక్షయ అని అవని అడుగుతుంటుంది మా అమ్మ తనే నాకు ఏ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా నేను చెప్పుకునేది తనకే అని అక్షయ చెప్తూ ఉంటుంది అంటే నీకు జన్మనిచ్చింది తల్లి అని అవని అడుగుతూ ఉంటే నాకు జన్మనిచ్చింది ఎవరో తెలియదు నేను చిన్నప్పుడే మా అమ్మ నాన్నలకు దూరం అయిపోయాను ఈ అమ్మకు దగ్గర అయ్యాను నన్ను కన్న తల్లిదండ్రులు దర్శించుకునే భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందో తెలియదు పూజారి నారాయణ తాతయ్యకు దగ్గర అయ్యాను నారాయణ తాతయ్య నన్ను పెంచుకుంటున్నారు అని అక్షయ చెప్తూ ఉంటుంది అక్కడ వరకెందుకు ఉన్న పొట్టేళ్ళని కాపాడటానికి నాకు డబ్బు సహాయం చేసింది కూడా ఈ అమ్మే అని అక్షయ చెప్తూ ఉంటుంది చిన్నప్పుడే ఇన్ని కష్టాలను చూసావు తల్లి నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను గుర్తుంచుకో ఎక్కడైతే ఎక్కువగా నమ్ముతామో అక్కడే మోసం జరుగుతుంది నాలాగా నువ్వు కూడా మోసపోకూడదని నీకు చెప్తున్నాను అని ఆమెని చెప్తూ ఉంటుంది ఏంటి మేడం మీరు అలా మాట్లాడుతున్నారు అలాంటి వాళ్లకు మీలాంటి వాళ్ళు దేవుణ్ణి నమ్మాలని చెప్పాలని కానీ నమ్మొద్దని చెప్పకూడదు కదా అని అక్షయ్ అంటుంది నాకు చిన్నప్పటి నుంచి గుడైనా బడైనా ఎల్లైనా అన్నీ కూడా ఈ అమ్మే అని అక్షయ చెప్తూ ఉంటుంది నేను మోసపోయాను తల్లి నువ్వు కూడా నాలాగా మోసపోకూడదని చెప్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది మేడం మీరు వెళ్ళేటప్పుడు బండి మీద యాక్సిడెంట్ జరుగుతుంది అలా నీ బండి ఎక్కడం మానేస్తారా తినేటప్పుడు అన్నంలో రాయి అన్నం తినడం మానేస్తారా నమ్మకం ముఖ్యమైనది నమ్మకం కోల్పోకూడదు దేవుడు ఏదో ఒకసారి మనల్ని ఇబ్బంది పెట్టాడని చెప్పి మనం దైవదూషణ చేస్తామా ఏంటి అది చాలా పెద్ద తప్పు మేడం అని అక్షయ చెప్తూ ఉంటుంది అమ్మవారు గొప్పని నేను నిరూపిస్తాను అని అక్షయ చెప్తూ ఉంటే నువ్వు నమ్మేదంతా కూడా అబద్ధమని నేను నిరూపిస్తాను అని అవని అంటుంది వేదం చదివావు జీవితం చదవలేదు కదా అని అవని అంటూ ఉంటే వేదంలోనే జీవితం ఉంది అని అక్షయ అంటుంది నీ మాటలు వినటానికి ముచ్చటగా ఉన్నాయి అని అవని అనటంతో ఆచరించడానికి ఇంకా బాగుంటాయి అని అక్షయ అంటుంది సరే సరేలే కానీ నీతో నాకు వాదనందుకు అమ్మవారి మన ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టేలా ఉంది అని అవని అంటుంది చందా ఇవనని నిరాకరించినందుకు ఏమనుకో అక్షయ అని అవని చెప్తూ ఉంటే అమ్మవారు తనకి కావాల్సింది ఏదో ఒకలా తెప్పించుకుంటుంది అని అక్షయ చెప్తుంది సరే మరి నేను వెళ్ళొస్తాను అని అవని చెప్తూ ఉంటే ఇంటికి వెళ్ళాలి డ్రాప్ చేస్తారా అని అక్షయ అడుగుతూ ఉంటుంది పాపం అక్షయ తల్లిదండ్రులు ఎవరో అని అవని మనసులో అనుకుని రా అక్షయ డ్రాప్ చేస్తాను అని అవని అంటుంది ఇక మరోవైపు అవని నుంచి బిడ్డను దూరం చేసిన నర్స్ అవనికి చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అలాగే మొన్న అవని కనిపించినప్పుడు అవని మిస్ అవటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అప్పుడే కొంతమంది నర్సులు వచ్చి రామీరా భోజనానికి వెళ్దామని పిలుస్తూ ఉంటారు నాకు ఆకలిగా లేదు వెళ్ళండి మీరు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది ఏమైంది నిన్ను కొన్ని రోజుల నుంచి గమనిస్తున్నాము నీ బాధ ఏంటో మా ఫ్రెండ్స్కి చెప్తే గనుక కొంచెమైనా తగ్గుతుంది కదా అని మీరా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు పెళ్ళై ఆరు సంవత్సరాలైంది అయినా కూడా నేను ఇంకా తల్లిని కాలేకపోతున్నాను ఆ రోజు అవనికి బిడ్డను దూరం చేయడం వల్లే ఆ అమ్మవారు నన్ను తల్లిని కానివ్వట్లేదు ఈసారి అవని కలిసినప్పుడు తప్పకుండా అవనికి తన బిడ్డ బ్రతికే ఉందని చెప్పాలి అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి మీరు మళ్ళీ ఆలోచిస్తున్నావు నీ బాధ ఏంటో చెప్పు అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఇప్పుడు నేను ఏమీ చెప్పలేవను అని మీరా చెప్తూ ఉంటుంది సరే నీకు చెప్పాలనుకున్నప్పుడు నువ్వు మాకు చెప్పు మేము ఏదైనా సహాయం చేస్తాం అని ఫ్రెండ్స్ అక్కడ నుండి వెళ్ళిపోతారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి